హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my video. Friend, నాకైతే పార్ట్ టైం జాబ్ శాలరీ అయితే అందేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఊహూ హబీబీ తాలి కువైట్. చూడండి ఫ్రెండ్, నేను లాస్ట్ మంత్ నేనైతే పార్ట్ టైం జాబ్ చేయడానికి ఒప్పుకున్నాను. రెండు కార్లు కడగడానికి పొద్దున్నే ఐదున్నరకు లేచి నేను ఆ రెండు కార్లు కడుక్కొని డ్యూటీకి వెళ్ళేవాడిని. మరి ఆ శాలరీ నాకైతే ఇప్పుడు వచ్చేసింది. ఎంత వచ్చిందనుకున్నారో? పది దినార్లు. చాలా హ్యాపీగా ఉంది. కువైట్లో మరి పార్ట్ టైం జాబ్ చేసి ఈ డబ్బు సంపాదించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ జాబ్ చేయడమే కష్టం, పైగా డ్రైవర్ ఉద్యోగం. ఇక్కడ డ్రైవర్ ఉద్యోగం అంటే మామూలుగా ఉండదు, చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. మరి ఆ జాబ్ చేస్తూ పార్ట్ టైం జాబు చేసి ఈ డబ్బు సంపాదించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్ చూడండి, మీరు కూడా ఇలాగ పార్ట్ టైం జాబ్ చేసి ఎవరైతే డబ్బులు సంపాదిస్తున్నారో కష్టపడి పేదరికం నుంచి బయటపడాలని మరి అనుకున్న వాళ్ళందరూ కూడా ఎవరైతే కువైట్లో పార్ట్ టైం జాబ్ చేస్తూ మన ఇండియాలో కానీ వేరే కంట్రీస్లో కానీ జాబ్కి వెళ్ళి పార్ట్ టైం జాబ్ నేను కూడా చేస్తున్నాను, నేను కూడా కష్టపడి మరి అమౌంట్ సంపాదించుకుని తొందరగా కష్టాల నుంచి బయటపడాలని ఇలాగ డబ్బు సంపాదిస్తున్నాను అనుకున్న వాళ్ళందరూ కూడా కామెంట్ అయితే చేయండి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజైతేనే నిజంగాను. ఫ్రెండ్, ఈ డబ్బు అంతా కూడా నేను సంపాదించిన డబ్బులు నేను నెలకి ఇరవై దినార్లు ఇరవై దినార్లు నేను వచ్చినప్పుడు కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా దాచుకున్నాను. ఆ డబ్బులు ఈ డబ్బులు నా పర్సనల్ డబ్బులు అన్నీ కూడా దాచుకుని మరి ఈ మంత్ లాస్ట్లో నేనైతే మంచి వస్తువు కొంటున్నాను. అది కూడా మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంది. ఇలాగ దాచుకున్న డబ్బులతో మనం ఏదైనా కొనుక్కుంటే ఆ మెటీరియల్ వస్తువులు చాలా జ్ఞాపకం ఉంటాయి. చూడండి ఫ్రెండ్, నేనైతే పది దినార్లు నెలకే పార్ట్ టైం జాబ్ చేస్తూ సంపాదించుకుంటున్నాను నా శాలరీ కాకుండా. ఎందుకనేసి అంటే మనకి ఓపిక ఉన్నప్పుడే మనం సంపాదించుకోవాలి. ఓపిక లేనప్పుడు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి శుభ్రంగా కడుపు నిండుగా తిని హ్యాపీగా ఉండాలి. అది నా పాలసీ. మొత్తానికైతే ఫ్రెండ్, నేను సంపాదించిన అమౌంట్ మీతో పంచుకుంటున్నాను ఈ యొక్క సెలబ్రేషన్ని. ఎందుకనేసి అంటే నన్ను చూసి ఇంకొంతమంది ఇన్స్పిరేషన్ అయ్యి అలా వాళ్ళు కూడా మరి పార్ట్ టైం జాబ్ చేసుకుని హ్యాపీగా ఓపిక ఉన్నప్పుడే మనం సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా నన్ను చూసి వాళ్ళు కూడా ధైర్యంగా హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటారని ఈ వీడియో అయితే మరి మీకు చూపిస్తున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఫ్రెండ్, మన కువైట్ కుర్రాడు ఛానల్ పదివేలు సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉంది. ఇంకొక సెవెన్ మెంబర్స్ రావాలి. సెవెన్ మెంబర్స్ వస్తే కనుక మనం టెన్ కే రీచ్ అయిపోతాము. చూపిస్తా చూడండి ఫ్రెండ్. ఫ్రెండ్ మన కువైట్ కుర్రాడు ఛానల్ చూడండి, సబ్స్క్రైబర్లు టెన్ కేకి దగ్గరగా చాలా దగ్గరగా ఉన్నాం. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక మరి నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ దూరంలో ఉన్నాను టెన్ కేకి. చూడండి, nine point ninety nine K.
మరి సపోర్ట్ చేసి టెన్ కేక్ దాకా నన్ను తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఇదంతా కూడా మన లోగో అనమాట, లోగో బ్యాక్గ్రౌండ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది మన యొక్క నినాదం. మరి చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండో. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.